ఉరిశిక్ష ఖరారైన తర్వాత భగత్ సింగ్ తన తండ్రికి రాసిన లెటరు ఈ విధంగా ఉంది. ఆ లెటర్ ఎందుకు రాశాడు, ఆ తండ్రి ఏం చేస్తే అతను లెటర్ రాశాడు అనేది వీడియోలో ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పూజ్యులైన తండ్రి గారికి, నన్ను ఉరికంబం నుంచి తప్పించేందుకు కన్న తండ్రిగా మీరు పడుతున్న తపనకు కొడుకుగా సంతోషపడతానేమో కానీ దేశ పౌరుడుగా మాత్రం సిగ్గుపడుతున్నాను. మీ కొడుకైనందుకు మీ ఆశలని ఆకాంక్షల్ని గౌరవిస్తాను, కానీ మీకన్నా ముందు ఈ మాతృభూమి రుణం తీర్చుకునే హక్కు నాకు లేదంటారా? నేను బ్రిటిషర్లపై చేసిన దాడిని నేరంగా భావించడం లేదు. అందుకే నేను నేనెప్పుడూ మీ ముందు నిర్దోషినని నిరూపించుకునేందుకు కోర్టులో వాదించేందుకు అంగీకరించలేదు. నాన్న, నా జీవితం మన దేశం కన్నా విలువైంది ఏమి కాదు. అసలు ప్రతి యువకుడి జీవితం కూడా ఇలా మాతృభూమికే సమర్పణం చేయాలని నమ్ముతాను. అందుకు ఎన్ని ప్రతిఘటనలు ఎదురైనా ఎదుర్కోవాలి. అలాంటి ప్రగతి కోసం నిలబడి ఏ వ్యక్తి అయినా కాలం తీరినా పాత విశ్వాసాలని సవాలు చేయాలి. నాకు తెలుసు నా మెడకు ఉరితాడు బిగించడమే జీవితంలో ఆకర్షణం కాగలదని. అయినా ఒక క్షణం నా లక్ష్యం కోసం పోరాడిన జీవితానికి అలాంటి ముగింపు గర్వకారణమే కానీ దయనీయం కాదు. ఎలాంటి స్వార్థం లేకుండా, ఎలాంటి పారితోషికం ఆశించకుండా నా జీవితాన్ని దేశ స్వాతంత్రం కోసం అర్పించాలనే సంతృప్తిలో చిరునవ్వుతో మృత్యువును ఆహ్వానిస్తున్నాను. మానవాళికి ఉరితాడు బిగించడమే జీవితంలో ఆకర్షణం కాగలదని, అయినా ఒక లక్ష్యం కోసం పోరాడిన జీవితానికి అలాంటి ముగింపు గర్వకారణమే కానీ దయనీయం కాదు. ఎలాంటి స్వార్థం లేకుండా, ఎలాంటి పారితోషికం ఆశించకుండా నా జీవితాన్ని దేశ స్వాతంత్రం కోసం అర్పించాలనే సంతృప్తితో చిరునవ్వుతో మృత్యువును ఆహ్వానిస్తున్నాను. మానవాళికి సేవ చేయడానికి, పీడితులకు విముక్తిని కలిగించడానికి యువతరం ముందుకొచ్చినప్పుడే నవయుగానికి నాంది ప్రస్తావన జరుగుతుంది. నాన్న, నా మరణానంతరం ముందు తరాలకు త్యాగం అనే సుగుణం తీగ సాగేలా చూడండి. ఎలాంటి పరీక్షా సమయంలోనైనా మహత్తరమైన మానసిక దృఢత్వాన్ని సడలనీయకుండా చూసుకోమని ప్రోత్సహించండి.